అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 89. శివాంశు మన్విత తనే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, మన్వితని వేద్ని ఎలా కలపాలి, ఇద్దరు ఇప్పుడే నిదానంగా కోలుకుంటున్నారు, ఈ టైంలో ఇవన్నీ చెప్పి ఎలా కలపాలి అని ఆలోచిస్తూ శ్రీనికను చూస్తాడు ఏం చేద్దామన్నట్లు. శ్రీనిక కూడా అదే ఆలోచన, ఏం చేయాలి అని. అజయ్ ఇద్దరిని చూస్తూ ఉండిపోతాడు. శివాంశు కొద్దిసేపటి తర్వాత, అజయ్ గారు నేను మా వేదుని తీసుకొస్తాను, ఇప్పుడు మేము వెళ్ళి మన్వీని కలిసినా మమ్మల్ని గుర్తుపట్టే స్టేజ్లో తను లేదు, తనకి ఇవన్నీ చెప్పి ఇబ్బంది పెట్టే బదులు వేదిని తనని డైరెక్ట్గా కలిసేటట్లు చూస్తే మంచిదేమో అని నాకు అనిపిస్తుంది అని అంటాడు. శ్రీనికకి కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే నిన్న తనని చూసినా కూడా గుర్తుపట్టలేదు కదా అని తన ఆలోచన తనది. శివాంశు వేదు అనగానే అంతకుముందు రోజు హాస్పిటల్లో వేదు అని వినగానే మన్వి రియాక్ట్ అయ్యింది గుర్తుకు రాగానే అదే విషయం వీళ్ళిద్దరికీ చెప్తాడు అజయ్. అది విన్న వీళ్ళిద్దరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది వేద్ అనే పేరు వినగానే రియాక్ట్ అయ్యింది అని అనగానే. శ్రీనిక వేదు గురించి అడుగుతుంది, తనకి ఏం చెప్పి ఎలా తీసుకొస్తారు అని. శివాంశు అంతకు ముందు రోజు హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ మన్విత పేరు వినబడగానే వేదు లేవడం, కళ్ళు తిరిగి పడిపోవడం, డాక్టర్ చెప్పిన జాగ్రత్తలు అన్నీ హాస్పిటల్లో జరిగిందంతా చెప్పి వేదికి అన్నీ గుర్తొచ్చేసింది అని చెప్తాడు. అంతా విన్న శ్రీనిక ఆనందం అంతా ఇంతా కాదు, వేదు మన్విత మళ్ళీ కలవబోతున్నారని. కొద్దిసేపు అయ్యాక శివాంశు అజయ్కి thanks చెప్పి రేపు వేదిక అంతా వివరంగా చెప్పి ఆఫీస్కి తీసుకొస్తాను అని అంటాడు. అజయ్ ఆఫీస్కి వద్దులేండి, ఆఫీస్లో గోలగా ఉంటుంది, ఎందుకు, ఎక్కడైనా హోటల్లో లేదా పార్క్లో ప్రశాంతంగా ఉన్న చోట కూర్చుంటే బాగుంటుంది అని చెప్తాడు. శివాంశు శ్రీనిక ఆ మాటకి సరే అనని చెప్పి బయటకు వచ్చేస్తారు. శివాంశు శ్రీనికతో ఏం మాట్లాడకుండా క్యాబ్ బుక్ చేసుకుంటాడు ఇంటికి వెళ్ళడానికి. శ్రీనిక శివుని చూస్తూ బాధపడుతూ ఉంటుంది, ఇన్ని రోజుల తర్వాత కలిసినా కనీసం ఎలా ఉన్నావు అని అడగలేదని. శివాంశు క్యాబ్ రాగానే ఎక్కేసి వెళ్ళిపోతాడు ఎయిర్పోర్ట్కి. శ్రీనిక ఆ బాధతో ఇంటికి బయలుదేరుతుంది. శివాంశు ఇంటి నుండి అర్జెంటు పని ఉంది అని వెళ్ళిపోయాక ప్రసాద్ గారు అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు.
సోనుని తీసుకుని బయటకు వెళ్ళిన కళ్యాణి గారు ఇంటికి రాగానే హాల్లోనే దీర్ఘాలోచనలో ఉన్న ప్రసాద్ గారు కనిపిస్తారు. సోను తాత అంటూ వచ్చి ఒళ్ళో కూర్చుంటుంది. సోను తాత అన్నప్పుడే ఆయన ఆలోచన నుండి తేరుకొని సోను బంగారం వచ్చేసావా అని ముద్దు చేస్తారు. కళ్యాణి గారు లోపలికి రావడమే, ఏంటండి అంతగా దేని గురించి అంత ఆలోచిస్తున్నారు అని అడగగానే ప్రసాద్ గారు కళ్ళతోటే సోను ఉంది అని చూపించి కొంచెం కాఫీ ఇస్తావా అని అడుగుతారు. కళ్యాణి గారు సరే అని కిచెన్లోకి వెళ్ళగానే సోనుతో ఆడటం మొదలుపెట్టి సోను ఆటలాడి అలసిపోయాక కొంచెం ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేస్తారు. సోను పడుకున్నాక కళ్యాణి గారు ప్రసాద్ గారి దగ్గరకు వచ్చి ఏంటండి అంతగా ఆలోచించడానికి ఏముందని అని అడుగుతారు. ప్రసాద్ గారు కళ్యాణి శివాంశ్ వచ్చాడు అని శివాంశు వచ్చి చిన్న పని ఉందని వెంటనే వెళ్ళిపోయిన సంగతి చెప్తారు. కళ్యాణి గారు చాలా సంతోషంగా శివాంశ్ వస్తే అంతగా ఆలోచన ఎందుకండి, తన భార్య కూతురు కోసం వస్తాడుగా అని నేను వాళ్ళు వచ్చేటప్పటికి భోజనానికి ఏర్పాటు చేస్తానని లేస్తుంటే ప్రసాద్ గారు కళ్యాణి కూర్చో, నీతో ఒక విషయం మాట్లాడాలి అంటారు. కళ్యాణి గారు ఏంటండి పిల్లలు వస్తుంటే ఏర్పాట్లు చూడకుండా మాట్లాడాలి అని అంటారు. ప్రసాద్ గారు కళ్యాణి నేను మాట్లాడేది మన శ్రీనిక గురించి అనగానే ఆవిడ మన శ్రీనిక గురించా అని అనుమానంగా అడుగుతారు. ప్రసాద్ గారు అవును కళ్యాణి, మన శ్రీనిక ప్రెగ్నెన్సీ గురించి అంటారు. కళ్యాణి గారు ఆశ్చర్యంగా మన జాను ప్రెగ్నెంటా అని ఆశ్చర్యము సంతోషం కలిపి అడుగుతారు. ప్రసాద్ గారు అవును కళ్యాణి, కళ్ళు తిరిగి పడిపోయిందని ఫోన్ వస్తే హాస్పిటల్కి వెళ్ళాను కదా, అక్కడ డాక్టర్తో మాట్లాడినప్పుడు చెప్పాడు తను ప్రెగ్నెంట్ అని. కానీ నేను ఈ పరిస్థితుల్లో తనకు ఎలా చెప్పాలో అర్థం కాక ఆగిపోయాను. ఈ విషయం శివాంష్కి తెలియాలి కదా, తండ్రిగా తెలుసుకునే హక్కు తనకు కూడా ఉంది కదా. కానీ ఈ టైంలో ఎలా చెప్పాలి, చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు మన జాను ఎలా ఫీల్ అవుతుంది అని కళ్యాణి అని అంటారు. ఆ మాటకి కళ్యాణి గారు కూడా ఆలోచనలో పడతారు. కొంతసేపటి తర్వాత కళ్యాణి గారు ప్రసాద్ గారితో, మనం ఇప్పుడు చెప్పకపోయినా రేపైనా చెప్పాల్సిందే కదండి, వాళ్ళ తెలియకుండా ఏం జరగదు కదా, ఇవాళ దూరంగా ఉన్నారని మనం చెప్పకపోవడం మన తప్పే అవుతుంది, ఇదంతా ఎందుకు, పిల్లలు వచ్చాక ఇద్దరిని కూర్చోబెట్టి చెప్దాం అని నేను స్వీట్ చేస్తాను అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోతారు.
అంతా విన్న ప్రసాద్ గారికి అది నిజమే అని అనిపిస్తుంది. సాయంత్రం అయ్యేసరికి శ్రీనిక ఇంటికి వస్తుంది. చాలా డల్గా కనిపిస్తుంది. ప్రసాద్ గారు కళ్యాణి గారు ఇద్దరు శ్రీనికను చూసి ఏమైందిరా, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతారు. శ్రీనిక సమాధానం చెప్పకుండా బాధపడుతూ కూర్చుంటుంది. ప్రసాద్ గారు కళ్యాణి గారు ఇద్దరు శ్రీనిక పక్కన కూర్చుని ఏమైందిరా అని ఓదార్పుగా అడుగుతారు. శ్రీనిక ఏడ్చేస్తుంది. ప్రసాద్ గారు కంగారుగా ఏమైంది జాను, ఎందుకు ఏడుస్తున్నావు అని ఓదార్పుగా హత్తుకుంటారు. అలా కొంతసేపటి శ్రీనిక తేరుకున్నాక అజయ్ ఆఫీస్లో జరిగిందంతా చెప్తుంది. ప్రసాద్ గారికి కళ్యాణి గారికి ఆనందం అంతా ఇంత కాదు. మన్విత కనపడలేదు అన్నప్పటి నుండి అమృత గారి ఆరోగ్యం ఎంతగా దెబ్బతింది వాళ్ళకి తెలుసు. ప్రసాద్ గారు వెంటనే ఫోన్ తీసుకుంటారు. అమృత వాళ్ళకి చెప్తాను, వాళ్ళు చాలా సంతోషపడతారు ఆనాని. కానీ శ్రీనిక ఇప్పుడొద్దు నాన్న అని ఆపేస్తుంది. కళ్యాణి గారు ఎందుకు ఆపుతున్నావు జాను, వాళ్ళకి ఫోన్ చేయి నువ్వు, మనం ఇప్పుడే వెళ్ళి మన మన్వితను తీసుకొచ్చేద్దాం అని అంటారు. శ్రీనిక మన్విత ట్రీట్మెంట్ గురించి చెప్పి ఇప్పుడు మనం వెళ్ళినా తను మనల్ని గుర్తుపట్టదమ్మా, కానీ మనం ఎవరు అని చెప్తే తనకి గుర్తురాక మన గురించి ఆలోచించి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది. అది ఈ టైంలో తనకి అస్సలు మంచిది కాదు. అందుకే వేదుని తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ కలిపాక అప్పుడు మనం తీసుకొద్దాం. ఇప్పుడు మీరు అమృత అమ్మకి ఫోన్ చేసి చెప్తే అమ్మ ఇప్పుడే మన్విని చూడాలి అని అంటుంది. ఇక్కడ మన్వి ఆరోగ్యం గురించి కూడా చూడాలి కదమ్మా, అందుకే వద్దంటున్నా అని చెప్తుంది. ప్రసాద్ గారు అది నిజం అని ఆ ప్రయత్నం విరమించుకుంటారు. శ్రీనిక అలా బాధగా కూర్చుంటే ప్రసాద్ గారు, జాను బాధపడకురా, శివాంశు నిన్ను సోనుని పట్టించుకోకుండా వెళ్ళిపోయే మనిషి కాదు. కానీ తన పరిస్థితి గురించి కూడా మనం ఆలోచించాలి కదా. వేదు కండిషన్ చూస్తే అలా ఉంది, మన్విత కండిషన్ ఇలా ఉంది. ఇప్పుడు వేదం చూసి గుర్తుపట్టకపోతే పరిస్థితి ఏంటి అనే భయం అందరికీ ఉంది. శివాంష్కి ఇంకా ఎక్కువ ఉంటుందిగా. ఆ టెన్షన్లో పట్టించుకోకుండా వెళ్ళుంటాడ్రా. రేపు మళ్ళీ ఇక్కడికి వస్తాడు అంటున్నావుగా, అప్పుడు చూడు మీ ఇద్దరిని ఎలా చూసుకుంటాడో. తనకి మాత్రం మీ మీద ప్రేమ ఉండదా చెప్పు, తనున్న పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి కదమ్మా అని ఓదారుస్తూ ఉంటారు. శ్రీనిక మనసులో మీకు తెలియదు నాన్న, నాతో మాట్లాడలేదన్నది ఒక బాధ అయితే ఆఫీస్కి వచ్చి రాగానే ఎక్కడున్నది మర్చిపోయి కొట్టేశాడు, అది ఇంకా బాధిస్తుంది. నేనేం తప్పు చేశానని ఆయన నా మీద చేయి చేసుకున్నారు అని బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఆలోపే సోను నిద్రలేచి బయటకొచ్చి శ్రీనికను చూసి మమ్మ అంటూ వచ్చి హత్తుకుపోతుంది. కళ్యాణి గారు సోను రావడం చూసి శ్రీనికకు సోనుకి స్వీట్ తీసుకొచ్చి పెడతారు. శ్రీనిక, స్వీట్ చేసావు ఎందుకమ్మా, స్పెషల్ ఏంటి అని అడుగుతుంది. కళ్యాణి గారు ఏం చెప్పకుండా, ఊరికే చేశారా, తినండి అని జ్యూసు పాలు తీసుకురావడానికి వెళ్తారు. స్వీట్ తిని జ్యూసు పాలు తాగి ఆటలో పడిపోతారు వాళ్ళిద్దరూ. శివాంశు క్యాబ్ ఎక్కగానే గట్టిగా కళ్ళు మూసుకుంటాడు బాధతో. శ్రీనికని కొట్టినందుకు, సోనుని చూడలేకపోతున్నందుకు. తన పరిస్థితికి తన మీద తనకే కోపం వస్తూ ఉంటుంది. అది ఎవరికీ చెప్పలేడు. అలా ఆలోచనలతో ఎయిర్పోర్ట్ చేరుకున్నాక వేదిక ట్రీట్ చేసిన డాక్టర్ ఫోన్ చేస్తాడు. డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేశాక మన్విత గురించి చెప్పి వేది కండిషన్ వాళ్ళిద్దరినీ ఎలా కలపాలా వద్దా అని అడుగుతాడు. డాక్టరు, వేదికి మన్విత గుర్తొచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు శివాంష్, కానీ బాధపడేవి ఇబ్బంది పడేవి ఏమీ చెప్పకండి. మన్వితని చాలా రోజుల తర్వాత చూడటం కదా, ఎక్కువ ఎమోషన్ అవ్వకుండా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా చూడండి. నార్మల్గా ఏమన్నా ప్రాబ్లం అయితే నేను ఇచ్చిన మెడిసిన్ ఉంది కదా అది వేయండి, మరీ ఎక్కువ ప్రాబ్లం అయితే ఉండదు అని నేను అనుకుంటున్నాను అని చెప్తాడు. శివాంశు thank you doctor అని చెప్పి వేదుని ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో దేవికా గారి దగ్గర నుండి ఫోన్ వస్తుంది. దేవికా గారు, శివ్ వేదు నిద్రలేచాడు, మన్వితను చూడాలని గోల్ చేస్తున్నాడు శివ్, త్వరగా రా అని అంటారు. శివాంశు, నేను వచ్చేస్తున్నానమ్మా, మన్వీకి ఇంకా మీటింగ్ అవ్వలేదని, నైట్కి వస్తుందని, మన్వీకి అన్నయ్య తోడుగా ఉన్నాడని చెప్పి మేనేజ్ చేయమ్మా, నేను వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి ఫ్లైట్ ఎక్కేస్తాడు. కొంతసేపటికి ఫ్లైట్ దిగాక డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి రాత్రి వరకు ఆఫీస్లోనే గడిపేస్తాడు. ఎలా వేదుని మేనేజ్ చేయాలి, మన్వి దగ్గరికి ఎలా తీసుకువెళ్ళాలి అని ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. Mistakes ఈరోజు బాగా వచ్చినాయండి, తప్పులను చూసి క్షమించండి.